హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే ఉల్లిపాయ పులుసు అండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పక్కనే చికెన్ మటన్ కర్రీస్ ఉన్నా కానీ ఈ ఉల్లిపాయ పులుసు వేసుకొని తింటాము, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఫిదా అయిపోతారు దీని రుచికి. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండు అనేది నానబెట్టుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం బిర్యానీకి ఎలా ఫ్రై చేసుకుంటామో అలా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని తాలింపంతా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనము ఉల్లిపాయలు వేయించుకొని గ్రైండ్ చేసుకొని వేసుకుంటాము పేస్ట్ అనేది. మనకి పులుసు కూడా థిక్ గ్రేవీతో వస్తుంది, చక్క చిక్కగా వస్తుంది పులుసు మట్టుకు. తాలింపు ఒక నిమిషం పాటు ఫ్రై అయిపోయాక ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పులుసులో బాగా ఉడికాక తినేటప్పుడు చాలా బాగుంటాయండి. అందుకోసమని ఇలా ఘాటు పెట్టుకొని వేసేసుకోండి. ఇంక ఇందులోనే ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గించేసుకుందాము. మనకి ఇది అన్నంలో అయినా లేదంటే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు మట్టుకు. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఇలా బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము పచ్చివాసన పోయేదాకా. ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా క్విక్గా అయిపోతుంది పులుసు మట్టుకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అదంతా బాగా మగ్గిపోయాక ఒక టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటా కూడా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని టమాటా ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. మనకి టమాటా ముక్కలు మగ్గే లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, వాటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. మొత్తంగా వేయకోకుండా కొద్దిగా ఉంచుకోండి. ఇక్కడైతే కొన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాక వేయించినవి దాంట్లో ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేయండి, మరీ ఎక్కువ కాదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే టమాటా వేసుకున్నాం కదా, అవి మగ్గిపోయినాయి, ఒక్కసారి కలుపుకుందాము.
టమాటాలు మటుకు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఇలా బాగా మగ్గిపోయాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయ పులుసు అనేది మనకి చాలా కమ్మగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అన్నం మటుకు అంత రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న ఉప్పు, కారం, గరం మసాలా అంతా ఒక్క నిమిషం పాటు ఆయిల్లోనే మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించేసుకుందాము. ఒక నిమిషం తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, బాగా మగ్గిపోయింది ఆయిల్లో చక్కగా ఉప్పు, కారం, మసాలా అలాగే టమాటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదా. ఇలా బాగా మగ్గిపోవాలండి. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మరి మరీ ఎక్కువ వాటర్ వేయొద్దండి, పులుసు అనేది మనకి పలచగా అయిపోతుంది. ఈ ఉల్లిపాయ పులుసు అనేది చిక్కగా ఉంటేనే చాలా బాగుంటుంది మనకి. చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఒక్కసారి సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసి చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చిక్కగా ఉండే ఉల్లిపాయ పులుసు అయితే మనకి రెడీ అయిపోతుంది. మధ్యలో ఒక్కసారి చూసుకుందాము. పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది రుచి మట్టుకు. బెల్లం ముక్క కూడా వేసేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాము. ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది ఉల్లిపాయ పులుసు. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి చల్లారాక ఇంకా చిక్కగా అయిపోతుంది పులుసు అనేది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉల్లిపాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇక్కడైతే చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకొని మనం ముందుగా కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, వాటిని పైనుంచి గార్నిష్గా వేసేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చపాతీ అయినా అన్నంలోకైనా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ పులుసుతో అన్నమైనా చపాతీ అయినా. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరైతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చిక్కగా ఉంటుంది పులుసు మట్టుకు మనకి. Thank you for watching అండి. Bye bye.